Hi, hello, good evening. Welcome to Deeraja Vaishnavi Sri channel. చూస్తున్నారండి, వీడియో ఏమిటంటే ఈరోజు బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తయారు చేసే విధానం అండి. చూస్తున్నారా, ముందుగా ఆల్రెడీ బీట్రూట్ క్యారెట్ మొత్తం తురుము అంటే పై పొరంతా తీసాను. తీసిన తర్వాత సన్నగా తురుముకొని మొత్తం మిక్సీ పట్టేయడానికి అయితే సిద్ధం చేసుకున్నానండి. చూస్తున్నారా, క్యారెట్ వేరుగా బీట్రూట్ వేరుగా తురుముకున్నాను. నిజానికి బీట్రూట్ జ్యూస్ అన్నది తాగడం చాలా మంచిదండి, హెల్త్కి చాలా మంచిది. గుండెపోటు అది రాకుండా ఉంటుంది ఇప్పుడు. అలాగే పిల్లలు కొద్దిగా తెలివితేటలుగా ఉంటారు, రక్తం చేరుతుంది, ఇంకా చాలా బాగుంటుందండి, హెయిర్ ఎదుగుతుంది. మ్యాక్సిమం వీక్కి 2 టైమ్స్ అన్నా ఈ జ్యూస్ తాగడం చాలా మంచిదండి. ముఖ్యంగా పిల్లలకి ఈ జ్యూస్ అనేది పట్టాలి. కనీసం తాగడానికి ఇష్టపడరు అనుకుంటే కనీసం ఐస్ రూపంలో అన్నా చేసి పెట్టాలండి. ఈ జ్యూస్ అయితే మాత్రం నేను వీక్కి 2 టైమ్స్ చేస్తాను. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తాగుతారు. అలాగే చూస్తున్నారా, నేనైతే అంగన్వాడీ పాలు అయితే వేస్తానండి, చాలా చక్కగా ఉంటుందని చెప్పి. అలాగే జ్యూస్ చూస్తున్నారా, ఆల్రెడీ మిక్సీ పట్టి వేరేగా వడకపెట్టేసి తీసాను. బెల్లం ఉంది కదండి, నేనైతే పంచదార వేయనండి, దగ్గు ఎక్కువ వచ్చేస్తుంది పిల్లలకని. చూస్తున్నారా, బెల్లం వేస్తున్నాను. నేను ఏది తయారు చేసినా వీలైనంత వరకు బెల్లమే యూజ్ చేస్తానండి, పంచదార కన్నా. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తీసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూస్తున్నారా, ఆల్రెడీ మొత్తం బీట్రూట్ అయితే మొత్తం కంప్లీట్ చేస్తాను. జ్యూస్ అయితే పాలు కూడా వేస్తానండి. మొత్తం మీద జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. Okay friends, bye.